శ్రీ శంకర్ మహారాజ్ లీలామృతం 4వ అధ్యాయం. మొదటి లీల యోగి సుబ్బరాయ మఠంలో జరిగింది. శ్రీ సుబ్బారావు టిప్పు సుల్తాన్ పాలనా కాలంలో కోశాగార నిర్వాహకుడు అంటే ట్రెజరర్గా ఉండేవాడు. అతనిని బలవంతంగా ముస్లింగా మారమని ఒత్తిడి తీసుకువచ్చి అతనిని ముస్లింగా మార్చారు. అందువల్ల అతను అక్కడి నుంచి పారిపోయి షోలాపూర్ చేరుకున్నారు. షోలాపూర్ కోట కాపలా భటులు అతన్ని గుర్రపుశాలలో ఉండనిచ్చారు. అతను పాండురంగస్వామి భక్తుడు. ఎల్లప్పుడూ స్వామి కీర్తనలు పాడుతూ కాలం గడిపేవాడు. ఒకసారి శ్రీ పాండురంగస్వామి సుబ్బారావుకి కలలో దర్శనమిచ్చి తను వానింటికి వస్తున్నానని, తనను తీసుకురావడంలో ఎవరినైనా పంపమని ఆదేశించారు. మరునాడు శ్రీ సుబ్బారావు ఒక అతన్ని పండరి వెళ్ళమని చెప్పేసి అక్కడ పాండురంగ స్వామిని తీసుకుని రావాల్సిందిగా పంపాడు. అతను పండరి వెళ్ళి అక్కడ ఆచారం ప్రకారం చంద్రభాగా నదిలో స్నానం చేయడానికి దిగాడు. స్నానం చేస్తుండగా అతనికి ఒక పాండురంగని విగ్రహం దొరికింది. దాన్ని తీసుకుని అతను షోలాపూర్ చేరాడు. శ్రీ సుబ్బారావు ఆ విగ్రహాన్ని తగు రీతిలో తన మఠంలో ప్రతిష్ఠించారు. ఆ మఠానికి గల గోడలలో ఒక గోడ ఎప్పుడూ పడిపోతుండేది. దానికి కారణం ఎవరికీ ఎంతకు తెలీదు. శ్రీ శంకర్ మహారాజ్ ఆ మఠాన్ని దర్శించిన సమయంలో కూలిన గోడ గల ప్రదేశంలో ఒక చోట తవ్వమని చెప్పారు. ఆ తవ్వకంలో ఒక ఆంజనేయ స్వామి విగ్రహం, శ్రీ నాగనాథ నరసింహస్వామి విగ్రహం లభించాయి. వాటిని శ్రీ పాండురంగ స్వామి పక్కనే ప్రతిష్ఠించారు. మహారాజ్ ఆ తర్వాత గోడ కట్టగా అది నిలబడింది. సుబ్బరాయ మఠం పునర్నిర్మాణం జరుగుతున్న సమయంలో గడ్డపార గాని సుత్తి గాని ఉపయోగించకుండానే శ్రీ సుబ్బారావు గారి సమాధి తెరుచుకుంది. అద్భుతం ఏంటంటే అందులో ఆయన శరీరం లేదు. సమాధి నుండి ఆయన శరీరం ఏ విధంగా మాయమైందో అంతుబట్టని అద్భుతం. ఇది నమ్మశక్యంగాని నిజం. సంత్ సుబ్బారావు, జనార్దన బువా మహంత్ సుబ్బరాయ మఠ నిర్వహణను పరీక్షించేవారు. ఈరోజు షోలాపూర్ దత్త చౌక్లో గల ఈ మఠం చాలా ప్రఖ్యాతిగాంచింది. శ్రీ స్వామి సమర్థ, శ్రీ సద్గురు శంకర్ మహారాజ్, శ్రీ విఠల్ జోగన్ మొదలగు వారు ఈ మఠాన్ని సందర్శించటం వల్ల దీనికి అత్యంత గొప్ప పేరు ప్రఖ్యాతులు కలిగాయి. ఇది గొప్ప ఆధ్యాత్మిక క్షేత్రంగా రూపొందింది. తరువాత లీల శ్రీపాద శ్రీవల్లభ స్వామి తపస్సు చేసిన గుహ కురుపురం.
శ్రీ శంకర్ మహారాజ్ సుబ్బరాయ మఠానికి వచ్చిన రోజులవి. ఒక రోజున శంకర్ మహారాజ్ జనార్దన్ బువా మహంతిని తీసుకుని కురూపురం వచ్చారు. ఆ రోజు రాత్రి ప్రకాశవంతమైన ద్వారాన్ని చూశారు. మహారాజ్ ఆ ద్వారాన్ని తన్నగా తలుపులు తెరుచుకున్నాయి. ఆ ద్వారం లోపల ఒక గుహ ఉంది. వారు ఆ గుహలోనికి ప్రవేశించారు. అక్కడ ఒక దేవతా విగ్రహాన్ని చూశారు. శంకర్ మహారాజ్ జనార్దన బువాని కూర్చోమని ఆదేశించి జనార్దన్ బువాను ఒక లెంపకాయ కొట్టారు. అతను వెంటనే సమాధి స్థితిని పొందాడు. ఆ స్థితిలో అతనికి శ్రీపాద శ్రీవల్లభ స్వామివారి దర్శన భాగ్యం కలిగింది. మరలా కొద్ది సమయం తర్వాత మహారాజ్ అతన్ని స్మృతిలోనికి తెచ్చి ఆలింగనం చేసుకుని ఆశీర్వదించారు. తదుపరి ఆయన ఆ గుహ శ్రీపాద శ్రీవల్లభ స్వామి ధ్యానం చేసిన గుహ అని తెలిపారు. వారిరువురు తిరిగి షోలాపూర్ సుబ్బరాయ మఠం చేరుకున్నారు. తరువాత శ్రీ శంకర్ మహారాజ్ గారి భక్తుడు ఓంకార్నాథ భస్మే గురించి తెలుసుకుందాం. శ్రీ మనోహర్ పంత్ పండరాపూర్కర్ షోలాపూర్లో నివసించేవారు. అతను పార్వతీదేవికి పరమభక్తుడు. అలాగే శ్రీ శంకర్ మహారాజ్ను కూడా చాలా భక్తితో సేవించేవాడు. ఒకసారి ఓంకార్నాథ్ భస్మే తన స్నేహితుణ్ణి సుబ్బరాయ మఠానికి శ్రీ శంకర్ మహారాజ్ దర్శనానికి గాను తీసుకువచ్చారు. అతనికి ఆయన ఇలా చెప్పారు: సద్గురువు అంటే శ్రీ శంకర్ మహారాజే. నీ జీవితంలో ఆధ్యాత్మిక జ్ఞానం పొందాలంటే శ్రీ మహారాజ్ని మనస వాచ కర్మణ పూజించు. సద్గురువే సర్వస్వం అని సర్వస్వ శరణాగతి చేయాలి. అలాగే నీ సుఖం దుఃఖం అన్నీ ఆయన ప్రసాదమేనని భావించాలి. నీ ప్రతి చర్య ఆయన గమనిస్తుంటారని గుర్తుంచుకోవాలి. శ్రీ స్వామి సమర్థ, శ్రీ శంకర్ మహారాజ్ వేర్వేరు కాదు, జాగ్రత్త అని హెచ్చరిస్తూ శ్రీ మహారాజ్ పాదాలకు నమస్కారం చేసుకోమన్నారు. అప్పుడు ఓంకార్నాథ్ భస్మి శ్రీ మహారాజ్ పాదాలకు భక్తితో నమస్కరించాడు. భస్మే నమస్కారం చేయుచుండగా అతని వీపుపై ఒక దెబ్బ వేసి కిల్లీనములు అన్నారు. అతనిలో నిద్రాణమై ఉండ కుండలిని శక్తిని మేల్కొల్పి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని కరతలామలకం చేశారు మహారాజు. ఆ క్షణం అతని జీవితంలో ఒక మంచి మలుపు, అరుదైన అవకాశం లభించింది. అతని ఆధ్యాత్మిక మార్గం సుగమమై అతని జీవితం పునః ప్రారంభమైంది. ఓంకార భస్మేని శ్రీ మహారాజ్ ఎంతగానో ప్రేమించేవారు. శ్రీ మహారాజ్ని అతను తన భుజాలపై మోసుకుని వెళ్ళేవాడు. ఒకసారి భస్మే శ్రీ మహారాజ్ని తనతో పాటు తుల్జాపూర్కి తన భుజాలపై మోసుకుని తీసుకుని వెళ్తున్నాడు. ఉన్నట్లుండి ఆయన అతని పైకెక్కి తన పాదాన్ని అతని తలపై పెట్టారు. అంతే, మహాద్భుతం. శ్రీ శంకర్ మహారాజ్ తన భక్తునికి అరుదైన, అపూర్వమైన, అత్యంత అమూల్యమైన బహుమతి ఇచ్చారు.
తన భక్తుని తలపైన గురుపాదం మోపారు. ఆ గుర్తు శాశ్వతంగా ముద్రించబడింది. ఎంతటి అపూర్వ సంఘటన! ఆ పాదము గురుపాదుకలాగా అతని తలపై ముద్రించబడింది. ఆ మరణానంతము ఆ గుర్తు అలాగే ఉంది. సద్గురువులకు అసాధ్యమంటూ ఏదీ ఉండదు. వారి అనుగ్రహానికి అంతే ఉండదు. కల్పవృక్షము, కామధేనువు కోరినవి మాత్రమే ప్రసాదిస్తాయి. కానీ సద్గురువులు తమ భక్తులకేది మేలు చేస్తుందో అటువంటి వాటిని ప్రసాదిస్తారు. శ్రీ ఓంకార్ భస్మే చేసుకున్న పుణ్యం ఎంత గొప్పదో, ఏం సత్కారాలు చేశాడో కదా, ఎంతటి తపస్సు చేసుకున్నాడో. గురువు అనుగ్రహం పొందనటువంటి జీవితం ఎందుకు కొరగాకుండా పోతుంది. ఎంతటి పాపాత్ములకైనా గురుదర్శనంతో ఆ పాపం అంతా పోయి పుణ్యవంతులవుతారు. అటువంటి సద్గురు కృప పొందిన భస్మే ఎంతటి అదృష్టవంతుడో కదా. ఇటువంటి కథలను చదవటం, వినటం ద్వారా మనం పునీతులు కాగలము. ఇక అతని లౌకిక జీవితానికి వస్తే అతను ఒక బట్టల వ్యాపారి. అతను ఒక స్వంత దుకాణదారుడు. వ్యాపార లావాదేవీలో ఒక ముంబై వ్యాపారస్తునికి 2000 రూపాయలు ఇవ్వాల్సి వచ్చింది. ఎన్ని ప్రయత్నాలు చేసినా అతనికి ఎక్కడా సొమ్ము దొరకలేదు. చివరి ప్రయత్నంగా శ్రీ శంకర్ మహారాజ్ని ప్రార్థించాడు. ఆయన అతన్ని తన వ్యాపార భాగస్థుడైన గుల్బర్గా వాస్తవుణ్ణి కలుసుకోమని ఆదేశించారు. ఆయన ఆజ్ఞానుసారం అతడు గుల్బర్గా వెళ్ళి సొమ్ము తీసుకున్నాడు. గురువు మాటంటే తిరిగేముంది, రాత్రికి రాత్రే బయలుదేరాడు. కానీ బస్సు కానీ రైలు కానీ లేకపోవటం వల్ల నడక సాగించాడు. తనతో సొమ్ము ఉండటం వల్ల దారిలో బాగా భయం వేసింది. తక్షణమే శ్రీ శంకర్ మహారాజ్ని ప్రార్థించాడు. అంతలో నల్లగా, పొడవుగా, లావుగా ఉన్న వ్యక్తి చేతితో ఒక కర్ర ఉంచుకొని తనతో పాటు వడివడిగా నడవసాగాడు. భస్మే మొదట్లో భయపడినా ఆ అపరిచిత వ్యక్తిని రాజకీయాలు మొదలగు విషయాలలో సంభాషణకు దించాడు. వారు నడిచింది తెలియకుండానే ఇద్దరు షోలాపూర్ చేరుకున్నారు. ఊరు చేరిన తర్వాత ఎవరు దారిన వారు వెళ్ళిపోయారు. భస్మే తన వ్యాపార వ్యవహారాన్ని ముగించుకుని శ్రీ మహారాజ్ని దర్శించుకున్నాడు. తన కృతజ్ఞతలు చెబుతుండగా మహారాజ్ ఇలా అన్నారు, నీవు దారిలో భయపడుతుంటే పాండురంగడిని నీకు తోడుగా పంపాను. ఆ మాట వింటూనే భస్మి నీరు నిండిన కళ్ళతో వారి పాదాలపై పడ్డాడు. సాక్షాత్ శ్రీ పాండురంగ స్వామి రక్షకుడుగా ప్రయాణం చేసిన భస్మే ఎంతటి ధన్యుడో కదా. అంతటి స్వామిని తోడుగా పంపిన శ్రీ శంకర్ మహారాజ్ ఎంకెంత గొప్పవారో. సద్గురువులకి అసాధ్యం ఉండదు. వారి ఆజ్ఞ ఎంతటి వారికైనా శిరోధార్యమే. ఒకసారి శ్రీ మహారాజ్ కూర్చుని ఉన్నారు. ఉన్న ఫలంగా ఆయన హిందువులది హిందుస్థాన్, ముస్లింలది పాకిస్తాన్ అని గట్టిగా అరిచారు. ఒక సంవత్సరం తర్వాత ఆయన పలుకులు నిజమయ్యాయి.
హిరోషిమా, నాగసాకి బాంబు దాడులను 3 సంవత్సరాల ముందుగానే చెప్పారు. శ్రీ మహారాజ్ వారి సూచన ప్రపంచపు విషయములపై నియంత్రణలో వివరించబడింది. అన్నా పన్సారే అనే భక్తునితో ఆట తుపాకీ తెమ్మని, దానిలో గుండ్లని నింపి శ్రీ మహాత్మా గాంధీ ఫోటోకి గురిపెట్టి 3 సార్లు పేల్చమని చెప్పారు. సరిగ్గా సంవత్సరం తర్వాత నాథూరాం గాడ్సే కాల్చి గాంధీ మహాత్ముని హత్య చేశాడు. ఈ విషయాన్ని కూడా శ్రీ మహారాజ్ ముందుగానే వెల్లడించారు. ఒకసారి మహారాజ్ నా నారాయణ పోయాడు అని గట్టిగా అరిచారు. కేట్గాం నివాసి శ్రీ నారాయణ మహారాజ్ అదే రోజు సమాధి చెందారు. ఓంకారనాథ్ భస్మే చాలా సంవత్సరాలు శ్రీ మహారాజ్ని సేవించాడు. చివరి కలయికలో శ్రీ మహారాజ్ అతనికి మంత్రోపదేశం ఇచ్చారు. ఆయన సమాధికి ముందు భస్మేకిచ్చిన వరం అదే. భస్మే జీవిత ఆశయమైన ఆధ్యాత్మిక సాధన మరియు ఆత్మజ్ఞానం అతనికి లభించాయి. అతను కోరిన దానికంటే ఎక్కువగా గురుపాదుకలను అతని శిరస్సుపై ముద్రించి మంత్రోపదేశాన్ని గ్రహించి భస్మేని తన భక్తులందరిలోనూ అగ్రగణ్యుడిగా చూసుకున్నారు మహారాజ్. శ్రీ శంకర్ మహారాజ్ సమాధి చెందిన తర్వాత ఆయన సమాధి ముందు కూర్చుని వారి జ్ఞాపకాలను నెమరువేసుకుంటూ ఎంతో దుఃఖంతో కొన్ని గంటల పాటు అలాగే ఉండిపోయాడు భస్మే. అంతలో సమాధి నుంచి నేను కూడా నిన్ను పోగొట్టుకున్నాను, కానీ నా స్మృతి పథంలో నీవు ఎల్లప్పుడూ ఉంటావు, నన్ను చూడు అనే మాటలు వినబడ్డాయి. సమాధి పైనున్న శ్రీ శంకర్ మహారాజ్ విగ్రహంపై తలపాగాను ఇప్పటికీ శ్రీ భస్మే ధరించు విధంగా అలంకరిస్తారు. జై శంకర్, జై జై స్వామి సమర్థ. ఆ తరువాత విషయం 4 రోజుల సమాధి. ఒకసారి శ్రీ శంకర్ మహారాజ్ రావు సాహెబ్ మొహందలే గారి బంగ్లాలో ఒక గదిలో ఉన్నారు. ఆయన రావు సాహెబ్తో ఎవరూ నన్ను లేపొద్దు అని ఆజ్ఞాపించి నిద్రపోయారు. నాలుగవ రోజున శ్రీ మహారాజ్ ఒక విధమైన మారణ స్థాయి నుండి లేవడం చూశారు. అప్పుడు ఆయన జనార్దన్ బువా మహంత్తో నేను అంతిమ సంస్కారాలకు గాను షోలాపూర్ వెళ్ళొస్తున్నాను అన్నారు. షోలాపూర్ నుంచి వచ్చిన భక్తులు కూడా ఈ విషయాన్ని తదుపరి రోజుల్లో ధృవపరిచారు. ఒక భక్తుడు శ్రీ మహారాజ్ని మీరు బ్రాందీ ఎందుకు తాగుతారు అని ప్రశ్నించాడు. అందుకైన నేను తాగుతాను, సిగరెట్లు కాలుస్తాను, గంజాయి తింటాను. కారణం నాకు నన్ను నమ్మినట్లు నటించు జనం అంటే నచ్చదు. స్వార్థపరులై అతిగా ఆశిస్తూ నన్ను వారిలా ఊహించుకుంటుంటే ఆ విధంగా ఉండడం నాకు నచ్చదు. కపటంతో బూటకపు భక్తితో వచ్చే జనం నా నుంచి దూరంగా పోవడానికి నేను ఈ విధంగా చేస్తాను. వీరికి నేనేమన్నా నౌకర్నా? ఇప్పుడు నేను తాగాను గదా, నా నోరు వాసన చూడండి అన్నారు. ఆయన నోటి నుంచి మంచి గులాబీల సుగంధం రాగా ప్రశ్న అడిగిన భక్తుడు తాగకుండానే మత్తుగా పడి ఉన్నాడు. ఇది మహారాజ్ లీల.
ఆ తర్వాత విషయం, ఆపదలో ఉన్న భక్తులను ఆదుకున్న మహారాజ్. శ్రీ స్వామి సమర్థ సమాధి ఉత్సవం షోలాపూర్లో ఉన్న జక్కాల్ ఫారంలో జరుగుతున్న సమయం అది. ఆ సమయంలో ఒక పిచ్చుక పాయస పాత్రలో పడి మరణించింది. వంట అతనికి సంకటం వచ్చింది. ఆ పాయసం ఎలా వడ్డించాలా అని బాధపడుతూ అక్కడే ఆలోచిస్తూ విచారంతో ఉన్నాడు. అంతలో శ్రీ శంకర్ మహారాజ్ అక్కడికొచ్చి ఆ పిచ్చుకను తన చేతుల్లోకి తీసుకున్నారు. నమ్మశక్యం కాని అద్భుతం. అదేమి విచిత్రమో, ఆ పిచ్చుకకు ప్రాణం వచ్చి తుర్రని గాలిలో ఎగిరిపోయింది. ఇక నీ సమస్య తీరిందిగా, వడ్డించు మరి ఆ పాయసాన్ని అన్నారు మహారాజ్. వంటవాని విచారం కూడా తుర్రని ఎగిరిపోయింది. తటాలున వారికి పాదనమస్కారం చేశాడు అతను. శ్రీ శంకర్ మహారాజ్ గారు సస్వాద్ షుగర్ మిల్లులో పనిచేసే దత్తమిస్త్రి తల్లిని చనిపోయిన వెంటనే బతికించారు. ఆ సమయంలో ఆ మిల్లు మేనేజర్ అషీర్ భాయ్ కూడా ఉన్నారు. అదేవిధంగా ప్రధాన్ అన్నగారిని కూడా అతని కోరిక మేరకు బ్రతికించారు. ఒకసారి ఒక చిన్న సంస్థానం రాజు శ్రీ శంకర్ మహారాజ్ని అవమానం చేయడానికి దేవదాసీల చేత ఆయనకు బ్రాంది ఇప్పించారు. ఆ అవమానం ఎదురు తిరిగింది. శ్రీ శంకర్ మహారాజ్ తాగగా మత్తు ఆ రాజును వరించింది. ఆ మత్తులో తూలుతూ ఆ రాజు ఒక మూల పడిపోగా ఆ దేవదాసీలంతా శ్రీ మహారాజ్ శిష్యులుగాను భక్తులుగాను అయ్యారు. బరోడా రాజు వారసుడైన శ్రీ సయ్యాజీరావు శ్రీ మహారాజ్ని అతని సింహాసనంపై కూర్చుండబెట్టి రాజ మర్యాదలతో అతన్ని సత్కరించి పూజించాడు. సరికొత్త రాజదుస్తులతో ఆయన్ను అలంకరించి ఒక ఖడ్గాన్ని ఇచ్చి ఫోటో తీసుకున్నాడు. ఇప్పటికీ బరోడా మహారాజ్ ప్యాలెస్లో శ్రీ శంకర్ మహారాజ్ గారి ఫోటో చూడొచ్చు. ఆ తరువాత విషయం, శ్రీ షిరిడి సాయి శ్రీ మహారాజ్ ఒక్కరే. పూనా నివాసి అయిన ఒక స్త్రీ కాలు నొప్పితో చాలా బాధపడేది. ఆమె షిరిడి వెళ్ళి అక్కడ శ్రీ సాయిబాబాకు నమస్కరించి తన బాధను నివారించమని కోరింది. ఆమెతో శ్రీ సాయిబాబా ఇలా అన్నారు, అమ్మా, కష్టపడి ఎందుకు ఇంత దూరం వచ్చావు? పూనాలో ఉన్న శ్రీ శంకర్ మహారాజ్ నేను వేరు కాదు, ఇద్దరం ఒకటే. నీవు ఆయన్ని ఆశ్రయించు, తప్పక నీ బాధను నివారిస్తారు అని ఆమెను పూనా పంపేశారు. ఆమె పూనా చేరుకుంటూనే శ్రీ శంకర్ మహారాజును దర్శించి తగిన మేలు పొందింది, అనగా బాధ నివారింపబడింది. శ్రీ శంకర్ మహారాజ్ శ్రీ షిరిడి సాయిబాబా ఒకటే అన్నది శ్రీ సాయి నిరూపించారు. మహాత్ములందరూ ఆంతరంగికంగా ఒకే భావన కలిగి ఉంటారు, అదే లోక కళ్యాణ భావన.
తరువాత లీల కలకత్తా గవర్నర్కి జరిగింది, అది విందాం. కలకత్తా గవర్నర్కి 7 సంవత్సరాలైనా సరే సెలవు దొరకలేదు. అతను ఇంగ్లాండ్ వెళ్ళి తన కుటుంబాన్ని కలుసుకోవాలని ఆశపడ్డాడు. అందువలన భారతదేశం నుండి ఇంగ్లాండ్ బదిలీ కావాలనే కోరికతో శ్రీ శంకర్ మహారాజ్ని దర్శించాడు. ఆయన్ని తనకి బదిలీ కావాలి అని అనుగ్రహించమని ప్రార్థించాడు. తను లేకుండా విచారంతో తన భార్య బాధపడుతూ ఉంటుందని ఊహించి తను కూడా ఆమెని తలంచి ఎంతో విలపించసాగాడు. అతను పదే పదే ప్రార్థించిన పిదప శ్రీ మహారాజ్ ఇలా అన్నారు: నీవు ఇక్కడే సుఖంగా ఉండు, నీ భార్యని కలుసుకోవాలని ఎందుకు తాపత్రయపడతావు? నీకు అంతగా చూడాలనిపిస్తే నీ భార్యను చూపిస్తాను చూడు అని అతని భార్యని చూపారు. ఆ సమయంలో ఆమె ప్రియుడితో పాన్పుపై శృంగారం అనుభవిస్తూ సుఖపడుతున్న దృశ్యాన్ని తమ అరచేతిలో చూపించారు. అది చూసిన గవర్నర్ క్రోధంతో ఊగిపోయి పిస్టల్ తీసి దానిలోను గుండ్లు అయ్యే వరకు కసితో భార్యను కాల్చాడు. ఆ గుళ్ళు ఒక్కసారిగా ఆమె శరీరంలోకి దిగి ఆమె మరణించింది. ఆశ్చర్యం ఏమిటంటే శ్రీ మహారాజ్ గారి చేతికి ఏ విధమైన గాయం కలగకపోవడమే. గవర్నర్ బాధతో తిరిగి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు అతనికి లండన్ నుంచి అతని భార్యని ఎవరో అదృశ్య వ్యక్తి హత్య చేసినట్లు టెలిగ్రామ్ అందింది. ఇది ఎంత గొప్ప చమత్కారం! అతడు కాల్చింది శ్రీ మహారాజ్ గారి చేతిని మరియు ఇండియాలో, మనిషి చనిపోయింది ఇంగ్లాండ్లో. ఇటువంటి మహిమలు చేయగల సామర్థ్యం ఉండిన మహారాజ్ చేయలేనిదంటూ ఏమీ లేదని తెలుసుకోవాలి, కానీ మన ఇష్టానికి మాత్రం చెయ్యరు. దైవ ప్రేరణే ముఖ్యం. ఆ తరువాత షోలాపూర్ నివాసి దీక్షిత్ అనే బ్రాహ్మణుడి గురించి. సోలాపూర్ నివాసి దీక్షిత్ అనే బ్రాహ్మణుడు శంకర్ మహారాజ్ని అనేక ప్రశ్నలతో పదే పదే విసిగించేవాడు. అతడు ఒకరోజు, నేను కూడా మీ అంతటి జ్ఞానిని ఎప్పుడవుతాను అని ప్రశ్నించాడు. అందుకు సమాధానంగా శ్రీ శంకర్ మహారాజ్, నేను మరణించినప్పుడు జ్ఞానివవుతావు అన్నారు. అతను ప్రశ్నించడం మహారాజు ఈ సమాధానం చెప్పడం జరిగింది. అతను శ్రీ మహారాజు ఎప్పుడు మరణిస్తారా అని ఎదురు చూసేవాడు. అతను మహారాజు వయస్సెంత అని అడిగాడు. అతను ఒకసారి మహారాజు చనిపోతే వెంటనే తాను జ్ఞానినవుతాను అనుకునేవాడు. కానీ మహారాజ్ మరణించే సూచనలే కనిపించడం లేదు. చివరిగా అతను మహారాజ్ని మీరెప్పుడు సమాధి అవుతారు అని అడగగానే అందుకు మహారాజ్ గట్టిగా నవ్వుతూ, నీలోని అహంభావం చనిపోయినప్పుడు నీవు జ్ఞానివై ఆశీర్వదింపబడతావు, కానీ నా సమాధితో నీకెందుకోయ్? జ్ఞానం సాధన చేత పొందాలి గాని ఒకరిచ్చే వస్తువు కాదు అని చెప్పారు. ఆ తరువాతి లీల ఉపాసని మహారాజ్ కోర్టు కేసు.
కిర్లోస్కర్ పత్రిక ఎడిటర్ దివాకర్ శాస్త్రి అనే అతను ఉపాసనీ మహారాజ్పై బూటకపు వ్యాసాలు 12 సంవత్సరాలు నిరంతరంగా వ్రాశాడు. వాటిని ఆధారంగా చేసుకుని నగర్లో కోర్టు కేసు ఉపాసనీ మహారాజ్పై నమోదైంది. ఈ విషయం శంకర్ మహారాజ్కు తెలిసి వెంటనే సోత్రి అనే వకీలుకు విషయం చెప్పి వాదించమని ఆదేశించారు. అతను సివిల్ కేసులు తప్ప క్రిమినల్ కేసులు వాదించి ఎరుగడు. అయినా మహారాజ్ ఆదేశం వలన అతను నగరు కోర్టులో శ్రీ ఉపాసనీ మహారాజ్ తరపున కాగితాలు దాఖలు చేశాడు. కోర్టులో కేసు హీరింగ్కి వచ్చింది. సోత్రి ఉపాసనీ మహారాజ్ కేసుని వాదించసాగాడు. ఆ వాదన ఎంత అద్భుతంగా సాగిందంటే బ్రిటిష్ వాడైన మెజిస్ట్రేట్ కూడా ఆశ్చర్యపోయి శ్రీ ఉపాసనీ బాబాని నిర్దోషిగా తీర్పు ఇచ్చారు. ఆ వాదన విన్న బ్రిటిష్ ప్రభుత్వం సోత్రి గారిని బార్ ఎట్లా అనే బిరుదుతో సత్కరించారు. ఆ కేసు వాదించే రోజున శ్రీ శంకర్ మహారాజ్ కూడా కోర్టుకు వచ్చారు. కేసు గెలిచిన వెంటనే ఆ లాయర్ మహారాజ్ పాదాలపై పడి, జగద్గురు, కోర్టులో వాదించే సమయంలో ఏం మాట్లాడానో, ఏ వాదన చేశానో నాకే తెలియదు. మీ ఆశీర్వాదం వల్లనే ఈ విజయం కలిగింది. దీనికి కర్త మీరే, నేను నిమిత్త మాత్రుణ్ణి అన్నాడు. దానికి మహారాజ్ నవ్వుతూ, నువ్వెక్కడ వాదించావు, వాదించింది నేనే కదా అని అసలు విషయం వెల్లడించి పరోక్షంగా తామే ఆ లాయర్ శరీరంలో ప్రవేశించి ఉపాసనీ బాబాను రక్షించామని తెలియచేశారు. శ్రీ శంకర్ మహారాజ్ వారి లీలలకు అంతే లేదు. భగవంతుని లీలలకు అంతెక్కడుంటుంది? సృష్టి ఆది నుండి పరమాత్మ తన లీలలను వ్యక్తీకరిస్తూనే ఉన్నాడు. కాదు కాదు, తన్ను తాను లీలల ద్వారా వ్యక్తీకరించుకుంటున్నాడు. కానీ మానవుడే మూర్ఖత్వంతో ఎన్ని విన్నా ఎన్ని చూసినా మరపు అనే చీకటి కూపంలో పడి కొట్టుమిట్టాడుతున్నాడు. పరమాత్మను ఎరుకతో నిరంతరం ఏమరకుండా జాగరూకతతో పరిశీలిస్తూ ఉంటే ఈ ప్రపంచంలోనే మన చుట్టూనే ఆయన శక్తిని గ్రహించగలం. ఇది సత్యం. ఆ తరువాత విషయం, విధవ కావాల్సిన రాణిని రక్షించిన మహారాజ్ లీల. శ్రీ శంకర్ మహారాజ్ భక్తుడైన ఒక వ్యక్తి వడ్డీ వ్యాపారం చేసేవాడు. అతను పిల్లలు లేక చాలా బాధపడేవాడు. శ్రీ మహారాజ్ ఆశీర్వాదం వలన అతనికి ఒక ఆడపిల్ల కలిగింది. కానీ జ్యోతిష్యులు ఆమె వివాహమైన వెంటనే భర్త మరణించి విధవరాలవుతుందని భవిష్యత్ చెప్పారు. ఇది ఆ వడ్డీ వ్యాపారికి తీరని విచారానికి కారణమైంది. ఆ అమ్మాయికి యుక్త వయస్సు రాగానే మహారాజ్ ఆ భక్తుణ్ణి తనతో ఆ అమ్మాయి వివాహపు ఏర్పాట్లు చేయమని చెప్పారు. శ్రీ మహారాజ్ పై గల భక్తి విశ్వాసాల వలన ఆ తండ్రి ఏర్పాట్లు చేసుకుని బంధువుల్ని, మిత్రుల్ని, పరిచయస్తుల్ని అందరినీ ఆహ్వానించాడు. ఈ పెళ్లి విషయమై ప్రతివారు చెవులు కొరుక్కుంటూ రకరకాలుగా చెప్పుకోసాగారు. ముసలాయనతో పెళ్లి చేస్తున్నారని అనుకున్నారు. ముహూర్త సమయం రాగానే శ్రీ మహారాజ్ ఆ పెండ్లి కుమార్తె పాదాలు తాకి ఆమె తండ్రితో ఇలా అన్నారు: ఈ అమ్మాయి మంచి అదృష్టవంతురాలు. ఆమె విధవరాలు కాకుండా తప్పించేశాను. ఆమె నా తల్లి వంటిది. ఆమె ఖచ్చితంగా రానవుతుంది. ఆమెకు బంగారు భవిష్యత్తు కలదు, విచారించుకు అన్నారు. శ్రీ మహారాజ్ పలుకులు కాలక్రమంలో నిజమయ్యాయి. ధార్ నగరపు రాజు ఆమెను చూసి రాణిగా చేసుకున్నారు. జాతకముల్లోని గ్రహస్థితులను, గతులను మార్చగల శక్తి త్రిమూర్తి స్వరూపుడైన సద్గురువుకు మాత్రమే కలదని అందరికీ తెలియాలి. జ్యోతిష్య శాస్త్రము ఎంతో గొప్పదే, కానీ జ్యోతిష్యాన్ని అధ్యయనం చేయువారలు తమ తమ స్వప్రయోజనాల కొరకు దాన్ని ఉపయోగించుట ఈనాడు జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని సకల దేవతా స్వరూపుడైన శ్రీ దత్తాత్రేయ స్వామి వారికి శరణాగతి చేసినచో సకల గ్రహాలు అనుకూలించుటనుటలో సందేహం లేదు. ఆ తరువాత లీల సమాధి ఇచ్చను విడిచిన శ్రీ మహారాజ్. 1930వ సంవత్సరంలో శ్రీ మహారాజ్ తాము శరీర త్యాగం చేయు సమయం ఆసన్నమైనదని చెప్పారు. ఈ వార్త వినడంతో ఆయన భక్తులందరూ తమదైన అదృష్టం చేజారుతున్నదని, ఇక ఈ ప్రపంచంలో తమకు దిక్కెవరని బాధపడసాగారు. భక్తులందరూ ఈ విచారంలో మునిగి శ్రీ శంకర్ మహారాజ్తో రాబోయే ఎడబాటును తలుచుకుని శోకమగ్నులైపోయారు. అది మే నెల. భక్తులందరూ మాధవ బువాకు ఈ వార్త పురుషోత్తమ బువా ద్వారా పంపారు. భక్తులందరూ చాలా భయపడ్డారు. మరికొందరు శ్రీ మహారాజ్ని సమాధి ఆలోచన రద్దు చేసుకోమని ప్రార్థించారు. శ్రీ శంకర్ మహారాజ్ వారితో, ఆ శుభదినం, సువర్ణ అవకాశం 17 సంవత్సరాల తర్వాత వస్తుంది అన్నారు. నేను ఇప్పుడు సమాధి నిర్ణయాన్ని విరమించుకున్నాను అన్నారు. అది వింటూనే మాధవ్ బువా స్పృహ తప్పి పడిపోయాడు. అతనికి స్పృహ తప్పించి, నేను శ్మశానానికి వెళ్ళినా భూమిలోకి వెళ్ళినా నీతోనే ఉంటానులే అన్నారు మహారాజ్. భక్తుల కోరిక ప్రకారం డాక్టర్ జ్ఞానేశ్వర్ ప్రార్థనపై ఆయన సమాధి ఆలోచనను విరమించుకుని ఆపై 17 సంవత్సరాలు జీవించారు. మృత్యువును శాసించగల శక్తి మహాత్ములకు ఉంటుంది. ఆ తరువాత విషయం శ్రీ శంకర్ మహారాజ్ వయస్సు. పూనాలోని దక్కన్ కాలేజ్ ప్రొఫెసర్ శ్రీ బాలచంద్రదేవ్కి మహారాజ్ వయసు గురించి చాలా కుతూహలంగా ఉండేది. ఉండబట్టలేక శ్రీ మహారాజ్ని మీ వయసు ఎంత అని అడిగారు. మహారాజ్ ఒక్కొక్కసారి చాలా వయసైన ముసలి వలె, మరొకసారి యువకుని వలె, ఇంకొకసారి వేరేలాగా కనిపించేవారు.
అందువల్ల అతనికి ఆయన వయసు గురించి తెలుసుకోవాలనే ఆతృత ఎక్కువై మహారాజ్ని ప్రశ్నించారు. మహారాజ్ గారికి తెలియందేముంటుంది? ఆయన ఇలా చెప్పారు, ఓ మహాశయ, నా వయస్సు 150 సంవత్సరాలు. నేను శనివార్ వాడాలో పేష్వాతో భోజనం చేశాను. పేష్వా నుంచి ధనకానుకలు కూడా అందుకున్నాను అని సమాధానం చెప్పారు. ఇది 1935లో జరిగింది. డాక్టర్ జ్ఞానేశ్వర్ కూడా ఈ విషయమై సందేహపడి అవసరమైన వైద్య పరీక్షలు చేయించగా శ్రీ శంకర్ మహారాజ్ వయస్సు 150 సంవత్సరాలని తేలింది. ఆయన 1947లో సమాధి అయ్యారు. దీని ప్రకారం చూడగా ఆయన వయస్సు 162 సంవత్సరాలని గణించవచ్చు. ప్రతి క్షణం ఆయన రూపు ఆకారం మార్చగల ఆయన వయస్సు మాత్రం ఆయన అదుపులో ఉండదా? గాణగాపురం నుండి నృసింహ సరస్వతి స్వామివారు శ్రీశైలం పోయి పాతాళగంగలో అదృశ్యమైనారు. 300 సంవత్సరాల తపస్సు తర్వాత 100 సంవత్సరాలు దేశ పర్యటన చేసి ఆ తరువాత మంగళవేడిలో 12 సంవత్సరాలు, షోలాపూర్లో, అక్కల్కోట్లో 25 సంవత్సరాలు ఉండి శరీరాన్ని విడిచిపెట్టినారు. వారికి వయసుతో నిమిత్తం లేదు, భక్తులతోనే నిమిత్తం. ఇంతటితో 4వ అధ్యాయం సమాప్తం.